ఏ బాబు వెనక ఎలా సైడ్ పడు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి జత యాభై ఇరవై ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నారు మిత్రమా. మొదటి స్థానానికి అన్నా సైడ్ జరగండి అన్న, ఎంతసేపు చెప్తారు ఒకసారి చెప్తారు. సైడ్ అదే విధంగా డ్రాలో పదహైదవ నెంబర్ అయినటువంటి శ్రీ శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో ఏకే ఆకుల నల్లయ్య నల్లన్న గారు, సన్న బాకుల మంగయ్య గారు, గుడేకల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు మీ చేత సిద్ధపరచుకొని త్వరగా రావాలా. చివరి సెకండ్ వరకు పోరాడాల మిత్రమా. ఆకల మంగయ్య గారు త్వరగా రావాల మీ చేత.
సౌండ్ గట్టి లేదు. ఏవి డీజే ఎక్కువే. ఇవి ఎనగల ఎన్ని గుంజనా తిరుమలేస్ కొండగ.
ఇప్పుడు వచ్చేట్లప్ప లైవ్ మా పొద్దుటి నుంచి మాకు లైవ్ లేదు చూడే.
మరి ఎవరు ఏం చేస్తారు?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు వెనుకబడి ఐదవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అవునా? ఇవి ఎనగండ్ల ఎంత ఎంత గుంజా?
అవి బుక్ పెట్టేటివా? పదిహేడు వందల నాలుగు, పదిహేడు వందల నలభై
పోవా.
ఎక్కువైనా ఎప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత నేను చెప్తా కదా. ఐదు ఐదు ఐదు.
ఆహా! ఆ, ఆ, ఆ. కేక కేక కేక. అలా చేత టచ్ చేయరా ఎదురు పోయేటప్పుడు కమిటీ వాళ్ళు చూసుకోవాలా. ఆ, ఆ, ఆ. ఆకలి మంగయ్య గారు త్వరగా రావాలి మీ జత. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానాన్ని కూడా రెండు నిమిషాలు వెనకబడి ఉన్నారు. సమయము ఐదు నిమిషాలు ఉన్నది. రారా మంగయ్య గారు, చీకటి అవుతుంది, లైట్ ఫెయిల్ అవుతుంది, త్వరగా రావాలా, త్వరగా రావాలా మంగయ్య గారు. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ చేద్దాం. ఆకుల మంగయ్య గారు గుడెకల గ్రామ వాస్తవ్యులు, త్వరగా రావాలి మీ చేత. ఆహా! ఆ, ఆ, ఆ. సమయము మీకు ఆఖరి నాలుగు నిమిషాలు ఉన్నది. మంగయ్య గారు త్వరగా రండి, లైట్ ఫెయిల్ అవుతుంది. అలా అందరూ ఓటర్స్ అందరూ బయటికి వెళ్ళాలా? ఆ, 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 ఆ. కేక కేక కేక.
సమయము మూడు నిమిషాలు ఉన్నది. సమయము మీకు ఆఖరి మూడు నిమిషాలు ఉన్నది మిత్రమా.
మనం ఈ వీడియో తీసిన లాభం లేదు, రికన్ పోతుంది. ఇంకా పోయలేదు పోయలేదు.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఏం లేవు, మైలేజ్ లేవు బండ్లు, బరువు ఎక్కువే. ఇంకా దాని బదులు నాలుగు బల్ల బండ పెట్టిన నడుస్తున్నాయి. నాలుగు బల్ల బండ పెట్టేసి అయిపోయాయి.
సమయము మీకు ఆఖరి రెండు నిమిషాలు ఉన్నది. ఆహా! కేక కేక! ఆహా! మంగయ్య గారు రావాలా త్వరగా మీ దగ్గర? ఆకలి మంగయ్య గారు త్వరగా రావాలా? సమయము ఒక్క నిమిషం ఉన్నది.
Basha Ongole gittalu, Basha Ongole gittalu. ఆడ అయిపోయినందుకు ఇక్కడికి వచ్చిన ఊకే ఉండాలి.
ఓకే డాక్టర్, త్వరగా రావాలా డాక్టర్?
నీ దాన్ని పట్టుకొచ్చింటే బాగుండే, అవి మేరుస్తున్నావు బాబు, అట్లే ఉండు అట్లే ఉండు.
స్పీడ్ పెంచుకోవాలా డాక్టర్? ఇంకో ఒక్క నిమిషం ఉండగానే ఈ యొక్క జత స్వచ్ఛందంగా విరమించుకోవడం జరిగింది.
పెద్ద నాటోరు
ఐదు పట్టలు పూర్తి చేసి పదహైదు వందల అడుగులు లాగి ఏ స్థానాన్ని కూడా అందుబాటులో లేరండి.
మేరేస్తున్నావు, కొత్త బట్టలు ఎలా తొలి పెట్టారు ఏమన్నా
ఏ బట్టలే
రావాలా మంగయ్య గారు? ఆకుల మంగయ్య గారు
ఇప్పుడు ఎవరు ఎవరు ఫస్ట్లో పడా?
ఆడ? డాక్టర్ గురునాథ్ సెకండ్
లైట్ ఫెయిల్ అవుతుంది, త్వరగా రావాలా?
ఈ మనిషి.
సెకండ్ కేరవాడి నాలుగు.
మన మా ఊరు దానికి ఏది లేదు.
లేదు మీద.
ఐదో జత.
ఫస్ట్ డాక్టర్ గురునాథ్ చక్రవర్తి, జయమ్మ వీరాంజనేయులు ఇక్కడ తెలంగాణ. మూడు పి సతీష్ సతీష్ రెడ్డి, సతీష్ కుమార్ రెడ్డి మూడు, నాలుగు లక్ష్మణ, ఐదు కే నడిపి గిడ్డయ్య వాయి ఇక్కడ బోడన్న మీదేనికి ఇవే.
కొద్ది పది. బాయ్ గడపడారా పని చేయలే.
అయిపోయిందా టైం?
అయిపోయిందిలే అజయ్.
తీసిన లాభ పాటలు పెట్టాను.